నిన్నే నమ్మినాను యేసయ్యా, నన్ను విడిసిపోకు యేసయ్యా. నిన్నే నమ్మినాను యేసయ్యా, నన్ను విడిసిపోకు యేసయ్యా. నా ప్రాణం ధనం జీవము నీవే, నిన్నే చేరినాను యేసయ్యా, నిన్నే చేరినాను యేసయ్యా. నా ప్రాణం ధనం జీవము నీవే, నిన్నే చేరినాను యేసయ్యా, నిన్నే చేరినాను యేసయ్యా. కదులుచున్న మేఘములో ప్రేమ జల్లు కురిపించే, ఎండిని నా హృదయములో జీవజలములు రాలేనే. నా జీవం నీవై నాలోనే ఉండాలి, నా జీవం నీవై నాలోనే ఉండాలి. నీ నోటి మాటలే ఊటలుగా మారాలని, నీ నోటి మాటలే ఊటలుగా మారాలని మాట కొరకు చూసా యేసయ్యా, మాటలాడరావా యేసయ్యా. నా మాట పాట ఊటలు నీవే, నిన్నే చేరినాను యేసయ్యా, నిన్నే చేరినాను యేసయ్యా. నా మాట పాట ఊటలు నీవే, నిన్నే చేరినాను యేసయ్యా, నిన్నే చేరినాను యేసయ్యా. నిన్నే నమ్మినాను యేసయ్యా, నన్ను విడిచిపోకు యేసయ్యా. నిన్నే నమ్మినాను యేసయ్యా, నన్ను విడిచిపోకు యేసయ్యా. లోకములో సంపదలు నాకెన్ని కలిగినను ప్రియమైన నీ పొందే కోరుకునే నా హృదయం. లోకములో సంపదలు నాకెన్ని కలిగినను ప్రియమైన నీ పొందే కోరుకునే నా హృదయం నీవే నాకు తరగని ధనము నిన్నే కోరు కోరుకుంటున్నాను నిన్నే నేను కోరుచున్నాను. మనసారా నిన్నే యేసయ్యా, నా ప్రాణం నీవే యేసయ్యా. మనసారా నిన్నే యేసయ్యా, నా ప్రాణం నీవే యేసయ్యా. నా బలము ధనము ఘనము నీవే, నిన్నే చేరినాను యేసయ్యా, నిన్నే చేరినాను యేసయ్యా. నా బలము ధనము ఘనము నీవే, నిన్నే చేరినాను యేసయ్యా, నిన్నే చేరినాను యేసయ్యా. నిన్నే నమ్మినాను యేసయ్యా, నన్ను విడిచిపోకు యేసయ్యా. దగదగమని మెరిచేటి నీ నిత్య రాజ్యములో నీతోనే కలకాలం కలిసిమెలిసి నడవాలని, బంగారపు వీధులలో నీతోనే నడవాలని, పొందబోవు బహుమానం కన్నులార చూడాలని, నీతోనే చూసే యేసయ్యా, నా ఆశలన్నీ నీవే యేసయ్యా.
నా ఆశ దాసం సర్వము నీవే, నిన్నే కోరినాను యేసయ్యా, నిన్నే కోరినాను యేసయ్యా. నా ఆశ దాసం సర్వము నీవే, నిన్నే చేరినాను యేసయ్యా, నిన్నే చేరినాను యేసయ్యా. నిన్నే నమ్మినాను యేసయ్యా, నన్ను విడిచిపోకు యేసయ్యా. నా ప్రాణం దానం జీవము నీవే, నిన్నే చేరినాను యేసయ్యా, నిన్నే చేరినాను యేసయ్యా. నిన్నే నమ్మినాను యేసయ్యా, నన్ను విడిచిపోకు యేసయ్యా, నన్ను విడిచిపోకు యేసయ్యా.